అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి? డిజాస్టర్ లో చాలా ఉంటాయి. సైక్లోన్స్ ఉంటాయి, ఫ్లడ్స్ ఉంటాయి, ఫ్లాష్ ఫ్లడ్స్ ఉంటాయి, హెవీ రెయిన్స్ ఉంటుంది, డ్రౌట్ ఉంటుంది. ఈ మధ్యన వచ్చిన కోవిడ్ కూడా బయలాజికల్ డిజాస్టర్. అంటే డిజాస్టర్ అన్నది మేనేజ్ చేయడం అన్నది చాలా డిఫికల్ట్ టాస్క్. ఎందుకంటే ప్రిపేర్డ్నెస్ చాలా ఎక్కువ ఉండాలి. సో అప్పుడు నేను ఎగ్జిబిట్ చేసింది ఏంటి అంటే, ఏదన్నా సైక్లోన్ వచ్చేటప్పుడు మనం టీవీలో చూస్తూ ఉంటాం, మొదటి సూచిక, మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు, రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు, అలా చాలా ఉంటాయి. 3, 4, 5, 6, 7, 8 మీరు చూస్తూ ఉంటే చాలా ఎక్కువ ఉంటాయి. సో ఆ ప్రమాద హెచ్చరికలన్నీ లైన్ గా పెట్టి ఎగ్జిబిట్ చేశాను అనమాట. That was selected for the state level. So మిమ్మల్ని అందరిని చూస్తూ ఉంటే నాకు అదే గుర్తొస్తుంది. ఆ రోజు నాకేం తెలియదు, ఎందుకో నాకు నా టీచర్స్ గైడ్ చేశారు, వాళ్ళే మాక్సిమం మెటీరియల్ అంతా వాళ్ళే రెడీ చేసేసారు, నేను అక్కడ నిల్చుని చెప్పడమే. కానీ ఈ రోజు అనిపిస్తుంది, ఆ రోజు నా ఎగ్జిబిట్ ఈ రోజు నా కెరీర్ లో కానీ ఏదన్నా ఇష్యూ డీల్ చేసినప్పుడు కానీ ఎలాంటి ఫౌండేషన్ వేసిందా అని. అందుకు నేను మీ అందరికి ఏం చెప్తున్నానంటే, ఇక్కడ ఉండే చాలా మంది పిల్లలు సైన్స్ అండ్ అలైడ్ సెక్టార్స్ లో కానీ లేదు అంటే మ్యాథమెటిక్స్ లో కానీ మీరు చాలా ప్రదర్శనలు ఇక్కడ పెడుతూ ఉన్నారు. టీచర్స్ సహాయంతో చేశారు, తల్లిదండ్రుల సహాయంతో మీరు ఆ ఎగ్జిబిట్స్ అన్ని చేశారు. అది ఒక ఆపర్చునిటీ, అంటే ఒక అవకాశాన్ని మీరు అందిపుచ్చుకున్నారు. ఫస్ట్ ఒక స్టూడెంట్ గా మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏ ఆపర్చునిటీ ఉన్నా, అది ఇది సైన్స్ ఫేరా అని కాదు, ఎలక్యూషనా, ఎస్సే రైటింగ్ ఏదన్నా కూడా, గ్రూప్ డిస్కషన్, ఏ విషయంలోనన్నా ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి. సో విన్, నాకు ఫస్ట్ ప్రైజ్ వస్తుందా, సెకండ్ ప్రైజ్ వస్తుందా, నాకు రాలేదా అన్నది ముఖ్యం కాదు. ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే పార్టిసిపేషన్ is most important. ఖచ్చితంగా ఇలాంటి అవకాశాన్ని మీరు అందరూ కూడా అందిపుచ్చుకోవాలి. ఇలాంటి అవకాశం మనకి ఏదన్నా కరికులంలో చదువుతాం, మనం అన్ని సబ్జెక్ట్స్ ఉంటే కరికులంలో చదువుతాం. కరికులంతో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్ కి వచ్చి ఉండాలి. మీరు కెరీర్ ముందు ముందు వెళ్తున్నప్పటికీ, నెక్స్ట్ ఇంటర్మీడియట్ కి వెళ్తున్నప్పటికీ, డిగ్రీ, పీజీ, ఇప్పుడు డిఈఓ గారు, ఏపీసీ గారు మాట్లాడుతూ శాస్త్రవేత్తలుగా ఎదగాలి అని చెప్పారు. పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత పిహెచ్డి చేయాలి, పిహెచ్డి తర్వాత పోస్ట్ డాక్టరల్ ఫెలోషిప్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక సైంటిస్ట్ గా మీకు ఎదగడానికి ఉపయోగపడతాయి. అంటే ఆ తపన మీలో ఉండాలి. ఆ తపన ఉంటేనే మీరు ఆపర్చునిటీని అందుకోగలరు. రెండోది ఏంటి అంటే బాగా సాధన చేయాలి. ఏ విషయాన్ని అన్నా పూర్తిగా తెలుసుకోవాలి అని మీకు అనిపించాలి. అంటే ఇలాంటి చోట పార్టిసిపేట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే, చదువుని ఒక విశ్లేషణాత్మకంగా కానీ ప్రయోగాత్మకంగా కానీ తెలుసుకోవాలి అని మీకు బాగా అనిపిస్తుంది. అంటే బైహార్ట్ చేయడం వేరు, ఒక విషయం కాన్సెప్ట్ ని పూర్తిగా అర్థం చేసుకుని ప్రజెంట్ చేయడం వేరు. అది కూడా మీకు బాగా అలవాటు పడుతుంది. రేపు పొద్దున్న ఎవరైనా ఇందులో ఇంజనీర్స్, డాక్టర్స్ కావాలనుకున్న వాళ్ళు ఐఐటీస్, నీట్ ఎంట్రన్స్ రాస్తూ ఉంటారు. అప్పుడు కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్ పేపర్ మీకు ఉంటది. సో దానికి ఇది ఒక ఫౌండేషన్ అవుతుంది. లేదు నేను డిగ్రీ చదివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి సివిల్స్ వైపు వెళ్ళాలి, లేదు అంటే బ్యాంక్ ఎగ్జామ్స్ వైపు వెళ్ళాలి, రైల్వేస్ వెళ్ళాలి, డిఫరెంట్ డిఫరెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి. అక్కడ కూడా మీకు ఈ స్పిరిట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. లేదు నేను శాస్త్రవేత్తగా ఎదగాలి అన్నప్పుడు ఇంజనీరింగ్, లేదు అంటే పీజీ ఏదో చేసి ఎంటెక్ చేసి పిహెచ్డి చేసినప్పుడు మీకు ఈ ఫౌండేషన్ అన్నది నా స్టూడెంట్, నా టీచర్స్, నా పేరెంట్స్ వేసిన ఫౌండేషన్ నాకు ఇప్పుడు ఎలా ఉపయోగపడింది అన్నది మీకు అప్పుడు అర్థం అవుతుంది. కానీ టీచర్స్ మాత్రం ఎప్పుడు పిల్లల్ని ఈ విధంగా మోటివేట్ చేస్తూ గైడ్ చేస్తూ ఉంటే వాళ్ళకి భవిష్యత్తుకి మనం మంచి దారి చూపిన వాళ్ళం అవుతాము. తర్వాత ఏంటి అంటే హార్డ్ వర్క్ అన్నది బాగా నేర్చుకోవాలి. మీ బ్రెయిన్ కి పదును పెడుతూ ఉండండి. ఎందుకంటే అనవసర విషయాలపైన ఎక్కువగా దృష్టి పెట్టొద్దు. ఇంటికి వెళ్ళాక ఫోన్స్ పైన ఏదో వీడియోస్ చూడడము, అవి చూడడము, వాటిని పూర్తిగా మానేసేయాలి. మనందరికీ తెలుసు కదా, what man was, what man is, what man will be because of the brain. ఆ బ్రెయిన్ కి ఎప్పుడు పదును పెడుతూ ఉండాలి. మనం సంతోషంగా ఉండాలి అన్నా, లేదు కొంచెం ఎప్పుడైనా నెగిటివ్ ఆలోచనలు అలాంటివి వస్తూ ఉన్నా, బాడీలో హార్మోన్స్ బ్యాలెన్సింగ్ గా రిలీజ్ అవ్వాలన్నా, వీటన్నింటికి కూడా మన యాటిట్యూడ్ పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలన్నా కూడా, వీటన్నింటికి కూడా మెంటల్ గా ఫిజికల్ గా కూడా ఒక స్టూడెంట్ చాలా బాగుండాలి. అలా ఉంటే మనం అన్నింటిపైన కూడా ఎక్కువగా దృష్టి పెట్టగలం. సో టీచర్స్ కూడా పిల్లల్ని బోత్ మెంటల్లీ అండ్ ఫిజికల్లీ కూడా ఎలా ఫిట్ గా ఉండాలి, ఏ విధంగా ఎటువంటి ప్రాక్టీసెస్ వాళ్ళకు ఉండాలి, ఎటువంటి హెల్దీ హ్యాబిట్స్ ఉండాలి అన్నది కూడా నేర్పించగలగాలి మనం. తర్వాత చూస్తే సాఫ్ట్ స్కిల్స్ ఒకటి బాగా రావాలి. మీరు కెరీర్ లో పైకి వెళ్ళాలి అంటే సాఫ్ట్ స్కిల్. సాఫ్ట్ స్కిల్ అంటే ఏంటి? గ్రూప్ డిస్కషన్ లో పార్టిసిపేట్ చేయడము, విషయాన్ని ప్రజెంట్ చేయడము, తోటి వ్యక్తితో ఎలా ఉండాలి, టీచర్ తో ఎలా ఉండాలి, లేదు అంటే ఒక గైడ్ తో ఎలా ఉండాలి, ఏదో మన సమావేశం అయినప్పుడు మనం ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ మనకు సాఫ్ట్ స్కిల్స్ ద్వారా నేర్పిస్తాయి. ఎట్ the same time ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా లైఫ్ స్కిల్ రావాలి. లైఫ్ స్కిల్ ఏంటి? లైఫ్ స్కిల్స్ అంటే ఆటలు పాటలు బాగా రావాలి, ఏదో ఒకటి రావాలి, కరాటే, స్విమ్మింగ్, ఏదో ఒక లైఫ్ స్కిల్ యాక్టివిటీలో మాత్రం ఖచ్చితంగా ముందు ఉండాలి. ఓన్లీ పుస్తకాలు చదవడమే కాదు, ఆట పాటల్లో కూడా బాగా ఉండాలి. అప్పుడే మీలో మేధస్సు బాగా పెరుగుతుంది, నాలెడ్జ్ సబ్జెక్ట్ పైన పట్టు వస్తుంది, సృజనాత్మకత పెరుగుతుంది.
ఎక్కడన్నా ముందుండి నడిపించగలరు, లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ వస్తాయి. చాలా మందికి ఇన్స్పైరింగ్ పర్సనాలిటీగా భవిష్యత్తులో మీరు ఎదగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సైన్స్ ఫేర్ మీకు ఆ విధంగా ఉపయోగపడాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్ కి కూడా పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తున్నాను. గైడ్ చేసిన టీచర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు ఆ టీచర్స్ మమ్మల్ని మౌల్డ్ చేయడం, ఆ టీచర్స్ గైడ్ చేయడం బట్టి ఈ రోజు మీ ముందు నేను కలెక్టర్ గా మీ అందరి ముందు నేను మాట్లాడగలుగుతూ ఉన్నాను. సో అలాంటి ఉత్తమమైన టీచర్స్ మన జిల్లాలో ఉన్నారు, మన రాష్ట్రంలో ఉన్నారు. ఏదన్నా ఆ టీచర్ ఏ విధంగా మన స్టూడెంట్ మౌల్డ్ చేస్తారో, ఒక కెరీర్ ని తీర్చిదిద్దుతారు వాళ్ళకి. అదే మనం ఎప్పుడు అనుకోవాలి, ఏంటి అంటే నేను ఇలా చదువుకుంటూ ఉన్నాను, నేను నా తల్లిదండ్రులు గురువులు మెచ్చే స్థాయిలో ఉండాలి అని అనుకుంటే ఏ చెడు వైపు కూడా మనకి దృష్టి మరల్చదు. ఫస్ట్ మన మనసులో అనుకోవాలి. ఎందుకు ముందు మిమ్మల్ని ఎంతో ప్రేమగా పెంచి, తల్లిదండ్రులు కష్టపడినా కూడా మిమ్మల్ని స్కూల్ కి పంపించి మిమ్మల్ని ఎంతో ఉన్నత స్థాయిలో చూడాలి, మేము కష్టపడుతున్నాం, మా పిల్లలు మంచి ఉద్యోగాల్లో ఉండాలి, మంచిగా స్థిరపడాలి అనుకుంటూ ఉన్నారు. సో ఆ తల్లిదండ్రులకి మీరు ఎప్పుడు కూడా మంచి పేరు తీసుకురావాలి. నా కూతురు ఇలాగా, నా కొడుకు ఇలాగా అని 10 మంది ముందు చెప్పుకోగలగాలి. మా నాన్నగారు ఎప్పుడన్నా మా పాప డాష్ అవుతుంది అంటే మా నాన్న కనపడిన వాళ్ళకి అందరికీ తన కూతురు గురించే చెప్తారు అనిపిస్తుంది. నాకు కొడుకు పుట్టాక అర్థమైంది తల్లిదండ్రులు ఎందుకు అలా చెప్తారు అని. సో మీ తల్లిదండ్రులు ఆ పిల్లల గురించి చెప్పుకోవడానికి అంత ఇష్టపడతారు, అంత ఆరాట పడతారు. అంటే మన గురించి చెప్పుకోగలగాలి, 10 మంది ముందు చెప్పాలి, నా కొడుకు ఇలా సెటిల్ అయ్యాడు, నా కూతురు ఇలా సెటిల్ అయ్యారు. అలా తల్లిదండ్రులు గర్వపడే స్థాయిలో మీరు ఉండాలి. తర్వాత మిమ్మల్ని చూసి ఎక్కువగా గర్వపడేది ఎవరు? ఉపాధ్యాయులు. మిమ్మల్ని చిన్నప్పటి నుంచి విద్యా బుద్ధులు నేర్పించిన ఉపాధ్యాయులు గర్వపడతారు. టీచర్స్ డే రోజు మీరు ఒక మెసేజ్ పెట్టండి, ఎంత సంతోషపడిపోతారో వాళ్ళు. అదే మనం వాళ్ళకి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అది. సో టీచర్స్ ఆ విధంగా టీచర్స్ యొక్క మా బ్లెస్సింగ్స్ కూడా అందరిపైన ఉండాలి. అలాగే సొసైటీలో కూడా ఒక మంచి పొజిషన్ లో మీరందరూ ఉండాలి, ఒక గౌరవప్రదమైన పొజిషన్ లో ఉండాలి, ఒక స్ఫూర్తిదాయకమైన పొజిషన్ లో ఉండాలి. వాటన్నింటికీ ఇవి ఫౌండేషన్. అందుకనే మన రాష్ట్ర ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. స్కూల్స్ కి సంబంధించి మీరు చూసారు, కరికులం ఏ విధంగా ఉందో మీరు చూసారు. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి అంటే న్యూట్రిషియస్ ఫుడ్ ఉండాలి అని చెప్పి మనం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం గురించి మనం మీ అందరికీ ఇస్తూ ఉన్నాం. డిఫరెంట్ డిఫరెంట్ మెనూస్ తో బుక్స్ అన్ని ఇస్తూ ఉన్నాం. ఎక్స్ట్రా కరికులర్ మీద కూడా ఫోకస్ చేసాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా ఫోకస్ చేసాం. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ప్రతి చైల్డ్ కూడా చాలా అంటే స్కూల్ చదువుని ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అంతే చక్కగా అభ్యసించగలగాలి అన్నది, ఉన్నత స్థాయిలో నిలబడాలి, దానికి మన స్కూల్స్ ఫౌండేషన్ అవ్వాలన్నది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన. సో వీటన్నింటినీ కూడా గమనించి పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోండి. మీ అందరికీ కూడా మరొకసారి బ్లెస్సింగ్స్ తెలుపుతూ ఉన్నాను. ఇంత చక్కగా మంచి కార్యక్రమం చేసినందుకు డిఈఓ గారికి, ఏపీసీ గారికి, వారి టీం అందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న